పరశురాముడి దగ్గరున్న దివ్యాస్త్రాలు శివుడిచ్చిన వరం వల్లే వచ్చాయి. అయితే చాలా మందికి ఇవి ఎలా వచ్చాయో మాత్రం తెలియదు. ఇవి రావడానికి గల కారణాలు చాలానే ఉన్నాయి. అందులో ఒకటి ఏంటంటే, పరశురాముని తాతైన భృగు మహర్షి ఒకనాడు పరశురాముని కలిసి, నాయనా, నువ్వు చేయవలసిన జగత్కార్యాలు చాలా ఉన్నాయి. అందులో ఇప్పుడు నీకు కావాల్సింది అస్త్రాలు. రాక్షస సంహారం కోసం నువ్వు ఎన్నో దివ్యాస్త్రాలు పొందాలి అని చెప్పాడు.
దానికల్లా నువ్వు చేయవలసిన పని ఒకటే, కైలాసం వెళ్ళి పరమశివునికి ఘోర తపస్సు చెయ్యి. ఆయనే ప్రసన్నుడై నీకు వరం కావాలని కోరుకోమంటే నువ్వు శత్రు సంహారమైన దివ్యాస్త్రాల్ని కోరుకో అని అంటాడు భృగు మహర్షి. ముత్తాత ఆదేశంపై బయలుదేరిన పరశురాముడు ఒక వనంలో ఆగి అక్కడ పరమశివుడి కోసం తపస్సు చేయగా పరమశివుడు ఒక్కసారిగా ప్రత్యక్షమవుతాడు. అయితే పరశురాముణ్ణి పరీక్షించాలనుకొని ఆయనే ఒక వేటగాడి రూపంలో మారిపోతాడు. ఆయన చేతిలో మాంసాన్ని పట్టుకొని తింటూ వస్తూ పరశురాముడికి ఎదురుగా వెళ్తాడు. తర్వాత ఏం జరిగిందనేది నేను ఒక ఫుల్ లెంత్ వీడియో చేశాను, అది మా ఛానల్లో ఉంది. Please do watch it.